తెల్లవారు పొద్దున్నే పట్టాభిషేక కార్యక్రమాన్ని వదులుకొని ఆ స్వామివారు తండ్రి మాట విడవకుండా ఆ తండ్రి చెప్పాడని చెప్పేసి తృణప్రాయంగా తన రాజ్యాన్ని, సిరి సంపదలన్నింటినీ, భోగభాగ్యాన్ని వదిలేసి ఆ అమ్మవారిని తీసుకొని అరణ్యాలకు వెళ్ళిపోయారు. కాబట్టి ఇందాక మీరు అనుకున్న దానికి అన్వయం అన్నమాట. సీతారామచంద్ర స్వామి వారి యొక్క కథలో ఈ రామాయణ మహాకావ్యంలో మనకు తెలుసుకోవాల్సిన నీతి ఏమిటి అని అంటే, ఏదైనా అశాశ్వతం, అశాశ్వతమైన దాని గురించి అని చెప్పేసి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. జరిగేది జరగక మానదు కాబట్టి కావట్లేదు. ఈ దేవుని పూజలు చేయడం వల్ల ఫలితం లేదు, అన్నీ కొన్ని ఇబ్బందులు గురవుతున్నాం కాబట్టి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం కానీ మాకు ఉపయోగం లేదు అని చెబుతుంటారు. అదంతా కూడా భ్రమ మాత్రమే. ఆ పెట్టేదెవరు, పెట్టించేదెవరు, అంతా ఆయనే కదా. ఆ విషయాన్ని తెలుసుకోలేక మనం ఒక భ్రమరంలాగా, ఒక కీటకంలాగా ఆ మనసులో కుచితంగా ఆలోచించుకుంటూ అక్కడెక్కడే తిరుక్కుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోవడం అనేది మనకు భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి. నువ్వు నమస్కారం చేసినా చేయకపోయినా య ఏవం వేద అనేది ధర్మం. అంటే ఇది వేదం చెప్పుతున్నది, పాటిస్తావా? తెల్లవారు పొద్దున్నే పట్టాభిషేక కార్యక్రమాన్ని వదులుకొని ఆ స్వామివారు తండ్రి మాట విడవకుండా ఆ తండ్రి చెప్పాడని చెప్పేసి తృణప్రాయంగా తన రాజ్యాన్ని, సిరి సంపదలన్నింటినీ, భోగభాగ్యాన్ని వదిలేసి ఆ అమ్మవారిని తీసుకొని అరణ్యాలకు వెళ్ళిపోయారు. కాబట్టి ఇందాక మీరు అనుకున్న దానికి అన్వయం అన్నమాట. సీతారామచంద్ర స్వామి వారి యొక్క కథలో ఈ రామాయణ మహాకావ్యంలో మనకు తెలుసుకోవాల్సిన నీతి ఏమిటి అని అంటే, ఏదైనా అశాశ్వతం, అశాశ్వతమైన దాని గురించి అని చెప్పేసి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. జరిగేది జరగక మానదు కాబట్టి కావట్లేదు. ఈ దేవుని పూజలు చేయడం వల్ల ఫలితం లేదు, అన్నీ కొన్ని ఇబ్బందులు గురవుతున్నాం కాబట్టి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం కానీ మాకు ఉపయోగం లేదు అని చెబుతుంటారు. అదంతా కూడా భ్రమ మాత్రమే. ఆ పెట్టేదెవరు, పెట్టించేదెవరు, అంతా ఆయనే కదా. ఆ విషయాన్ని తెలుసుకోలేక మనం ఒక భ్రమరంలాగా, ఒక కీటకంలాగా ఆ మనసులో కుచితంగా ఆలోచించుకుంటూ అక్కడెక్కడే తిరుక్కుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోవడం అనేది మనకు భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి. నువ్వు నమస్కారం చేసినా చేయకపోయినా య ఏవం వేద అనేది ధర్మం. అంటే ఇది వేదం చెప్పుతున్నది, పాటిస్తావా?